పదేండ్లల్లో నిమ్స్ దవాఖానకు పోతున్నామంటే భయపడుతుండే, ఇప్పుడు ఎంత మంచిగా అయ్యింది. రౌతును బట్టే గుర్రం ఉంటది. చక్కగా నడిపిండనుకో జరంతో స్పీడ్ ఉరుకుతది. గదే ఆడు మందేసి వండుకున్నాడనుకో అదేటో పోతది.
ఏగా కేసీఆర్ గాని సంగతి ఇడిసేయి. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు, నిమ్స్ దవాఖానా ఎట్లున్నదో ఎరికేనా?
ఎట్లున్నదే?
ఇక మస్తు క్రెడిట్ వచ్చిండే. మొదటి robotic kidney transplantation operation success అయ్యే.
గట్లనా తమ్మి, మా ఊళ్ళో కూడా చేత్తరా?
ఎందుకు చేయరు, ఇది గరీబోళ్ల దవాఖానా, అందరికీ చేస్తారు. దక్షిణాదిలో ఒక సర్కారీ దవాఖానాల రోబోటిక్ కిడ్నీ మార్పిడి చేయడం గీదే ఫస్ట్ టైం అట.
కిడ్నీ మార్పిడి సర్జరీలు ఎన్ని చేసిండ్రే?
ఇక రెండు వేల వరకు చేసిర్రు. కిడ్నీ సంబంధిత ఆపరేషన్లు అయితే పదకొండు వేల వరకు చేసిర్రు.
కాంగ్రెస్ పార్టీ వచ్చి గరీబోళ్ళ బతుకులు బాగుపడ్డాయి.
గంతే మళ్ళా.